నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు దాకా ఏంటి ఈ ఇన్సూరెన్స్, health insurance అరవై ఐదు ఏళ్ళు సీనియర్ సిటిజన్స్, అరవై ఐదు ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్కి పాలసీ ఇవ్వరు, ఇది కవర్ కాదు. సీనియర్ సిటిజన్స్కి అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ లేదు. కానీ నిన్న రూల్ మారుస్తూ Insurance Regulatory and Development Authority of India వాళ్ళు మార్చారు. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్కి లిమిట్ లేదు. సీనియర్ సిటిజన్ అని అరవై ఐదు అని డెబ్బై అని ఎనభై అని లిమిటేషన్ లేదు. ఏ వ్యక్తి అయినా, ఎంత ఏజ్ వ్యక్తులైనా, ఎంత ఏజ్ వాళ్ళు ఉన్నా కూడా ఇట్లా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ కంపెనీ కంపల్సరీగా పాలసీ ఇవ్వవలసిందే డబ్బులు తీసుకుని. గతంలో లాగా అరవై ఐదు దాటింది కాబట్టి సీనియర్ సిటిజను ఈ కోటాకి చెందిన వాళ్ళు కాదు, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ కాదు అని చెప్పడానికి లేదు. ఈ రూల్ నిన్న నుంచి మారింది. Insurance Regulatory and Development Authority of India వాళ్ళు ఈ రూల్ను మార్చారు. ఈ రూల్ వల్ల తెలిసేదేంటి? ఈ రోజు నుంచి అరవై ఐదు అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న సీనియర్ సిటిజను ఇన్సూరెన్స్ హెల్త్ తీసుకోవచ్చు, వాళ్ళకి లిమిటేషన్ లేదు. వాళ్ళని ఏజ్ ఉంది కదా, నీకు అరవై ఐదు దాటింది కదా, నీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి లేదు, ఇది లిమిటేషన్లో ఉంది, నువ్వు పనికిరావు అనడానికి వీలు లేదు. అరవై ఐదు సంవత్సరాలు దాటినా కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిందే, వాళ్ళకి కవర్ అవుతుంది అని నిన్న నుంచి మారిన ఈ రూలే మనకి చెప్తుంది. Thank you.